హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భారీగా అభివృద్ధి పనులకైతే శ్రీకారం చుట్టారు. ప్రధాని కర్నూలులో జరిగిన సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ సభా వేదిక నుంచి ఏకంగా దాదాపు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన అభివృద్ధి పనులకు కూడా వర్చువల్ గా కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేశారు. ఈ పనులలో పారిశ్రామిక కారిడార్లు, విద్యుత్ ట్రాన్స్మిషన్లు వ్యవస్థలు, రైల్వే లైన్లు, రోడ్లు, పారిశ్రామిక ఉత్పత్తి కేంద్రాలు, గ్యాస్ పైప్ లైన్లు వంటివి కూడా ఉన్నాయి. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పన, పారిశ్రామిక అభివృద్ధిని కూడా వేగవంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ఐదు అభివృద్ధి పనులకు కూడా తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లతోటి శంకుస్థాపనలు అయితే చేశారు. అలాగే ప్రధాని మోదీ పదిహేడు వందల నాలుగు కోట్ల విలువైన ఎనిమిది అభివృద్ధి పనులను కూడా ప్రారంభించి రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన రెండు ప్రాజెక్టులను కూడా జాతికైతే అంకితం చేశారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభోత్సవాలు చేసిన పనుల వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పీలేరులో కలుసూరి నాలుగు లేన్ల రోడ్డుకు ఐదు వందల తొంభై మూడు కోట్లు, నిమ్మలూరులో బిఈఎల్లో అడ్వాన్స్డ్ నైట్ విజన్ గ్లాస్ల ఉత్పత్తి కేంద్రానికి మూడు వందల అరవై రెండు కోట్లు, కడప నెల్లూరు చునియంపల్లి రోడ్డుకు రెండు వందల ఎనభై ఆరు కోట్లు, చిత్తూరులోని ఇండియన్ బాల్టిక్ ప్లాంట్ కు రెండు వందల కోట్లు, రేణిగుంట కడప మదనపల్లి రోడ్డుకు ఎనభై రెండు కోట్లు, గుడివాడ న్యూజిలాండ్ల వద్ద నాలుగు లేన్ల రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ కొరకు తొంభై ఎనిమిది కోట్లు, కనిగిరి బైపాస్ రోడ్డుకు డెబ్బై కోట్లు, కళ్యాణదుర్గం రాయదుర్గం మొలకలమూరు రోడ్డుకు పదమూడు కోట్లు. ఇక ప్రధాని జాతికి అంకితం చేసిన పనుల వివరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Srikakulam Angul natural gas pipe line కు పదిహేడు వందల ముప్పై కోట్లు, కొత్త వలస కోరాపుట్ రైల్వే డబ్లింగ్ పనుల కొరకు ఐదు వందల నలభై ఆరు కోట్లు. ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన పనులు వివరాలన్నీ కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక ఓర్వకల్లు కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ కు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు, విద్యుత్ ట్రాన్స్మిషన్ వ్యవస్థకు రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, సబ్బవరం షీలానగర్ జాతీయ రహదారి కొరకు తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు, కొత్త వలస విజయనగరం మధ్య నాలుగవ లైన్ కు నాలుగు వందల తొంభై మూడు కోట్లు. అయితే పెందుర్తి సింహాచలం నార్త్ మధ్య రైల్వే ఫ్లైఓవర్ లైన్ కొరకు నూట ఎనభై నాలుగు కోట్లు. ఇదంతా ఇలా ఉంటే ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu సబ్స్క్రైబ్ చేసుకోండి.